Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విజయవాడ రూరల్ గొల్లపూడిలో మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారి నివాసంలో ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర మర్యాదపూర్వకంగా కలిశారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా కలిసి దాదాపు గంట సేపు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గొల్లపూడి గ్రామ పార్టీ అధ్యక్షుడు నర్రా వాసు, పద్మశేఖర్, నారద చిన్న, నరేంద్ర, రాజేంద్ర ప్రసాద్, సాధనాలు కిరణ్, కరిముల్లా, నర్రా క్రాంతి, జనసేన నాయుడు నాంచారయ్య తదితరులు పాల్గొన్నారు.
సార్, ఒకసారి. ఓకే.